ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Hallelujah, praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా అనుదినము ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకనూ మన పడకల యొద్ద నుంచి మనము లేవక మునుపే ఆయన స్వరము మనకి వినిపిస్తూ ఉన్నాడు. ఈ నూతన దినము కొరకు ఆయన ప్రత్యక్షపు వాక్కుతో మనలను సిద్ధపరుస్తూ ఉన్నాడు. కనుక ఈ దినచర్యను మన ప్రభుతోనూ ఆయన వాక్కుతోనూ ప్రారంభించుకుందాం. తద్వారా ఆయన మన భయముల నుంచి, మన విచారముల నుంచి తొలగించి మనకి శాంతి, సమాధానమును, నెమ్మదిని కలుగచేయు దేవుడుగా ఉన్నాడు. ఈ ఉదయకాలం పరిశుద్ధ గ్రంథంలో నుంచి రూతు గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనమును చదువుకుందాం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను. మరొకసారి చదువుకుందాం క్రింది భాగం. యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చును. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు రూతు గ్రంథం రెండో అధ్యాయం పన్నెండో వచనంలో మనం చదువుకున్నాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన రెక్కల నీడలో మనకి సురక్షితమైన అనుభవం ఉన్నది, క్షేమకరమైన అనుభవం ఉన్నది, భద్రత ఉన్నది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడికి వెళ్ళినా కూడా అవును మనకి భద్రత అనేది మరి కొదువైన అనుభవం కదండి. ఏ వ్యక్తిని నమ్మాలన్నా, ఏ వ్యక్తిపై ఆధారపడాలన్నా మరి ఈ దినాలను బట్టి చూస్తూ ఉంటే సొంత వారిని కూడా నమ్మే అనుభవాలు కనిపించని దినాలు కదండి. ఒకని ఇంటి వారే ఒకనికి శత్రువులుగా మరి హాని చేస్తున్న ఈ దినాలలో యెహోవా రెక్కల నీడలో నీకు సురక్షితమైన అనుభవం ఉంది, నీకు భద్రత ఉన్నది, నీకు క్షేమం ఉన్నది అని ఈ ఉదయకాలం దేవుని వాక్కు తెలియచేస్తా ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. అవును, ఆయన అంటున్నాడు కదా, మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కొంతమంది రాజులను, అధికారులను నమ్ముకుంటూ ఉంటారు. వారితో కూడా ప్రభువు చెప్తాడు, యెహోవాను ఆశ్రయించుట మేలు అధికారులను రాజులను నమ్ముకుంట కంటే. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ గ్రంథములో రూతు గ్రంథములో మరి రూతు మోయాబీయురాలైనప్పటికీ తన దేశమును, తన తండ్రి ఇంటిని, తన మరి స్వజనులను విడిచిపెట్టి మరి బెత్లెహేమునకు వచ్చిన ఆ అనుభవములో బోయజ్ అంటూ ఉంటాడు కదా, యెహోవా రెక్కల నీడ నీవు సురక్షితముగా ఉండునట్లు మరి ప్రభువు నిన్ను నడిపించాడు. ఇక్కడ నీకు సురక్షితమైన స్థలం ఉన్నది, భద్రత ఉన్నది, క్షేమం ఉన్నది, నెమ్మది ఉన్నది, ఆనందము ఉన్నది ఆయన రెక్కల నీడలో. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చును దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. అవును, మరి ఆనాడు అబ్రహాము కూడా దేవుని యొక్క మాటకు, దేవుని ఆజ్ఞకు లోబడి ఆయన యందు విశ్వాసం ఉంచి తన దేశము నుంచి తన తండ్రి ఇంటి నుంచి మరి నేను నీకు చూపించు దేశమునకు రా అబ్రహామా అని ప్రభు ఆజ్ఞాపించినప్పుడు ఆయన యందు విశ్వాసముతో విధేయతతో ప్రభువుని మరి వెంబడించిన వ్యక్తిగా మనం చూస్తూ ఉంటాం. తద్వారా మరి అబ్రహామును దేవుడు విశ్వాసులకు తండ్రిగా, జనములకు తండ్రిగా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో గొప్పగా ఆశీర్వదించిన అనుభవం మనకి తెలుసు. అదే విధముగా రూతు అనుభవములో కూడా మరి తన యొక్క స్వజనులను, తన స్వదేశమును విడిచిపెట్టి దేవుని యందు విశ్వాసముతో, విధేయతతో, ఆయన యందు నమ్మికతో, అవును ప్రియ దేవుని బిడ్డలారా, తన యొక్క మరి అతను నయోమిని అనుసరించినప్పుడు మరి బోయజ్ అంటూ ఉంటాడు కదా, యెహోవా రెక్కల నీడ, యెహోవా రెక్కల క్రింద నీకు సురక్షితమైన అనుభవం ఉన్నది, నీకు క్షేమ స్థలానికి వచ్చావు. అవును, మరి అంతకు ముందంతా కూడా ఎంతో భయం, మరణ భయం, కన్నీరు, దుఃఖం, శోకముతో నిండుకున్న ఆ యొక్క జీవితంలో ప్రభు ఆనందాన్ని నింపాడు, ప్రభు క్షేమాన్ని నింపాడు, ప్రభు ఆశీర్వాదాన్ని నింపాడు, ప్రభు సంతోషాన్ని నింపాడు. అంత అంతకు వరకు కూడా వారి జీవితాలు ఎండిపోయిన జీవితాలు, మోడుబారిన జీవితాలు, ఫలభరితం లేని జీవితాలు. కానీ ఎప్పుడైతే దేవుణ్ణి అనుసరించి దేవుని యందు విధేయత కలిగి, అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిని ఆశ్రయించినదో తద్వారా ప్రభు యొక్క కార్యం ఆ వారి జీవితంలో ఆరంభమైనది. ఆయన సంపూర్ణమైన బహుమానము వారికి అనుగ్రహించే ఆ యొక్క ఏర్పాటు ఆరంభమైనది. ఈ ఉదయకాలం నీ జీవితంలో కూడా నీవు ఏ అనుభవంలో ఉన్నప్పటికీ, ఏ ఎండిపోయిన అనుభవం, ఏ తొట్రిల్లిపోయిన అనుభవం, ఏ ఓటమిలో ఉన్నప్పటికీ, ఏ కృంగుదలలో ఉన్నప్పటికీ, ఏ దుఃఖములో ఉన్నప్పటికీ, ఏ మరణ భయంలో ఉన్నప్పటికీ యెహోవా రెక్కల నీడ నీకు ఆశ్రయం. యెహోవా రెక్కల నీడలో నీకు సురక్షితమైన, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మన దాగుచోటు, ఆయన మన భద్రత స్థలం. ఆయన రెక్కల నీడలో మనకి భద్రత ఉన్నది, క్షేమం ఉన్నది, ఆరోగ్యం ఉన్నది, విడుదల ఉన్నది. ఆయన సంపూర్ణమైన బహుమానమును తన బిడ్డలైన మనకు అనుగ్రహించే దేవుడు.
రూతు ఎన్నడూ కూడా ఊహించలేదు బోయజుకు భార్యగా చేయబడుతుందని. మరి అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత ధన్యకరమైన జీవితం, ఊహకు అందని జీవితం, మరి ఎంతో గొప్ప ఉన్నతమైన జీవితం రూతుకి దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. ఈ ఉదయకాలం ఆయన నిన్ను కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. ఒక మోయాబీరాలు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, భర్తను కోల్పోయి మోడుబారిన జీవితాన్ని చిగురింపజేసిన దేవుడు, ఫలభరితం చేసిన దేవుడు. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న నీవు ఎవరివైనా సరే, ఆయన నీ జీవితాన్ని చిగురింప చేసే దేవుడు, నీ జీవితాన్ని ఫలభరితం చేసే దేవుడు, నీ జీవితాన్ని అభివృద్ధి చేసే దేవుడు, నీ జీవితాన్ని హెచ్చించే దేవుడు. ఆయన నిన్ను లేవనెత్తి, అవును నీవు కోల్పోయినదంతయు నీకు మరలా రెట్టింపుగా అనుగ్రహించే దేవదేవుని యందు విశ్వాసముంచు. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము మరి ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. కనుక ఈ దినచర్యను ప్రభుతో ప్రారంభించి ఆయన వాక్కును మరి విశ్వాసముతో స్వీకరించి సమృద్ధికరమైన దీవెనను మన సొంతం చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు నాయనా. నీవు సర్వశక్తి కలిగిన దేవుడవు ప్రభువా. యెహోవా రెక్కల క్రింద మాకు సురక్షితమైన అనుభవం ఉన్నది, క్షేమం ఉన్నది, భద్రత ఉన్నది ప్రభువా. నీవు సంపూర్ణమైన బహుమానము చేత నీ బిడ్డలను నీవు ఆనందింపచేసే దేవుడు, సంతృప్తి పరిచే దేవుడు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న బిడ్డలు ఏ శ్రమలో ఉన్నప్పటికీ, ఏ దుఃఖములో ఉన్నప్పటికీ, రూతు ఎప్పుడైతే ఆ మోయాబును విడిచిపెట్టి, తన స్వజనులను విడిచిపెట్టి, అవును ప్రభువా నాయనా వ్యర్థమైనవి, అవును తండ్రి నాయనా ఈ లోకమునకు ప్రభువా నీకు ప్రభువా నీ సన్నిధికి వ్యతిరేకమైన సమస్తమును కూడా విడిచిపెట్టి, అవును ప్రభువా నిన్ను వెంబడించి నీ అందు విశ్వాసముతో పరిశుద్ధతతో నిన్ను అనుసరించిన రూతు జీవితాన్ని ధన్యకరం చేసిన దేవా, సంపూర్ణమైన బహుమానం చేత ప్రభువా నీ బిడ్డను ఆశీర్వదించిన దేవా, ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డలను కూడా అటు రీతిగా నీవు ఆశీర్వదించబోతున్నందుకు వందనాలు. మోడుబారిన జీవితాలు, ఎండిన జీవితాలు, ఫలభరితం లేని జీవితాలు, ఎదుగుదల లేని జీవితాలను సఫలీకృతం చేసే దేవా, ఫలభరితం చేసే దేవా, అయ్యా నీకు వందనాలు. ఈ మాటల ద్వారా నీ బిడ్డలను దర్శించిన దేవా, ఆనాడు అబ్రహాము కూడా నీ మాటకు లోబడి విధేయత చూపినప్పుడు ఎంత గొప్ప కార్యం చేశావో, ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డలు నీ యందు విధేయత చూపి నీ యందు విశ్వాసముతో నమ్మికతో ప్రభువా తండ్రి నాయన నాయన నిన్ను అనుసరించే బిడ్డలుగా నీ బిడ్డలను దీవించమని, ఆశీర్వదించమని, సంపూర్ణమైన బహుమానము చేత వారిని హెచ్చించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.